హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. సైకో ప్రేమికుడు ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరన్నా చూడకుండా ఉంటే ఉంటే ముందు అవి చూడండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అందించండి. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. నువ్వు ఈ మధ్యకాలంలో నన్ను కలవడానికి చాలా ప్రయత్నించావని తెలిసింది. నిన్ను చాలా వెయిట్ చేయించినట్లున్నాను. యాక్చువల్లీ చెప్పాలంటే నేను అసలు ఊళ్ళో లేను. మా వారు వేరే ఊర్లో ఉంటారు. తనని కలిసి రావడానికి వెళ్ళాను. నిన్ననే వచ్చాను. రాగానే నాకు విషయం తెలిసింది. అందుకే నీకు కాల్ చేసి రమ్మన్నాను అంటూ చెప్పింది మహాలక్ష్మి. ఆమెను అలా చూస్తున్న వినూత్న ఒక్క క్షణం ఆశ్చర్యపోయింది. ఆమెతో అసలు మాట్లాడడమే కష్టం అనుకున్న తనకి ఇప్పుడు మహాలక్ష్మి గారు ఒక దేవతలా కనిపిస్తున్నారు. నిజంగా ఈమెతో మాట్లాడడం ఎంత ఈజీ అని నేను అస్సలు అనుకోలేదు. ఇలా అనుకుంటే కనుక నేను ఇన్ని రోజులు ఇంత కష్టపడవలసిన అవసరం ఉండేదే కాదు. ఈమె ఎంత ఫ్రెండ్లీగా ఉంటుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అని మనసులో అనుకుంటూ కాంట్రాక్ట్ క్యాన్సిల్ చేయమని ఆమెతో చెప్పడానికి ఇంకా ఎటువంటి భయం లేకపోవడంతో ఆ విషయం ఎలా మొదలు పెట్టాలా అని ఆలోచిస్తూ ఉండిపోయింది వినూత్న. నిజంగా అమ్మాయిలు చాలా మంచివారు. ఈ విషయంలో నిన్ను చూస్తే మరొక్కసారి రుజువవుతుంది. మీ తల్లిదండ్రులు ఎవరో కానీ నిన్ను కన్నందుకు వారు చాలా అదృష్టవంతులు. నాకే ఆ అదృష్టం లేదు. నేను ఆడపిల్ల కావాలని చాలా ఆశపడ్డాను. ముందు పుట్టిన ముగ్గురు మగపిల్లలు కాగా ఆఖరి పుట్టేదైనా సరే ఆడపిల్ల అవుతుందని చాలా కలలు కన్నాను. కానీ ఏం చేస్తాం, నాకు ఆ అదృష్టం లేదు. వాడు కూడా మగపిల్లవాడే అయ్యాడు. కానీ నిన్ను చూస్తుంటే నాకు అనిపిస్తుంది, నాకు కూడా నీలాంటి ఆడపిల్ల పుట్టి ఉంటే బాగుండును అని ప్రేమగా ఆమెను చూస్తూ అంది మహాలక్ష్మి. ఆ మాట విన్న వినూత్నకి గుండెల్లో ఏదో తెలియని బాధ. నిజంగా నాకు అర్జున్కి బ్రేకప్ కాకుండా ఉండి ఉంటే నేను మీకు కోడలిగా కాకుండా కూతురిగా మీ ఇంట్లో అడుగు పెట్టేదాన్ని కదా అని మనసులో అనుకుంటూ ఉంది ఆమె. మహాలక్ష్మి మాత్రం కనురెప్ప కూడా వేయకుండా ఆమె వైపే చూస్తూ ఉంది. ఏదో తెలియని అనుబంధం వారిద్దరి మధ్య ఉన్నట్లు ఆమెకి అనిపిస్తూ ఉండడంతో నిజంగా ఈ అమ్మాయిని చూస్తుంటే జీవితంలో ఉన్న ఏ కష్టం కూడా గుర్తుకురాదు అని మనసులో అనుకుంటూ చిన్నగా నవ్వుతూ ఉంది మహాలక్ష్మి. ఆమెని కొంచెం ఇబ్బందిగా చూస్తూ, మహాలక్ష్మి గారు, నాకు ఇంతకు ముందు ఎవరికీ స్విమ్మింగ్ నేర్పించడానికి కోచింగ్ ఇచ్చిన అనుభవం లేదు. ఇదే మొదటిసారి. పైగా మీ అబ్బాయి గారికి కొంచెం ప్రత్యేకంగా క్లాసులు తీసుకోవాల్సి వస్తుంది. ఇది నా వల్ల అస్సలు అవ్వడం లేదు. అందుకని మనం ఈ కాంట్రాక్ట్ని అని వినూత్న తన మాట పూర్తి చేయకముందే, లేదు లేదు, ఈ కాంట్రాక్ట్ని క్యాన్సిల్ చేసుకునే సమస్యే లేదు. అలాంటి ఆలోచన ఏమైనా నీ మైండ్లో ఉంటే వెంటనే దాన్ని తుడిపేయి అనేసింది మహాలక్ష్మి. ఆ మాటతో గొంతులో పచ్చి వెలక్కాయ పడిన ఫీలింగ్ కలిగింది వినూత్నకి. దేవుడా, నేను ఎన్ని ప్రయత్నాలు చేసినా ఈ రాక్షసుడి నుండి నాకు విముక్తి రాదా అని మనసులో అనుకుంటూ ఇబ్బందిగా అటు ఇటు కదులుతూ ఉంది ఆమె. అది గమనించి ఆమె చేతులను తన చేతిలోకి తీసుకుని, చూడమ్మా వినూత్న, నాకు తెలుసు అర్జున్కి స్విమ్మింగ్ నేర్పించడం అంత సులువైన పని కాదు. వాడి మొండితనం, ఎదుటివారిని పట్టించుకోని తత్వం చూస్తే ఎవరికైనా సరే కోపం వస్తుంది. కానీ అవి పైకి మాత్రమే. నిజానికి వాడి మనసు చాలా మంచిది. అసలు వాడు ఇదివరకు ఇలా ఉండేవాడు కూడా కాదు. అందరినీ నవ్విస్తూ నవ్వుతూ చాలా సరదాగా ఉండేవాడు అని ఒక నిమిషం ఆగింది మహాలక్ష్మి. ఆమెనే చూస్తూ ఉన్న వినూత్నలో ఏవో ఆలోచనలు. కానీ అర్జున్ని ఎప్పుడూ సరదాగా ఉండడం నేను చూడలేదు. తను ఎప్పుడూ మొహంలో ఎటువంటి ఎక్స్ప్రెషన్ లేకుండా అలానే ఉంటాడు. ప్రేమైనా, కోపమైనా, పగైనా, ద్వేషమైనా ఏది కూడా ఎదుటి వ్యక్తికి తెలియనివాడు అని మనసులో ఆలోచిస్తూ ఉంది ఆమె. కొన్ని సంవత్సరాల క్రితం అర్జున్ నీటిలో పడిపోయాడు. మునిగిపోతున్న సమయంలో ఎవరో ఒకరు వచ్చి తనని కాపాడారు. అప్పటి నుంచి వాడు ఇలా మారిపోయాడు. అసలు నీళ్లలో ఎలా పడిపోయింది కూడా ఇప్పటి వరకు మాకు ఎవ్వరికీ చెప్పలేదు. ఆ సంఘటన జరిగినప్పటి నుంచి ఎవరిని దగ్గరికి రానివ్వలేదు, ఎవరితోటి మాట్లాడలేదు. దాంతో భయమేసి డాక్టర్స్కి చూపించాము. డాక్టర్స్ టెస్టులన్నీ చేసి పీటీఎస్డి అంటే పోస్ట్ ట్రామాటిక్ స్ట్రెస్ డిజార్డర్ అని తేల్చారు. దానికి ట్రీట్మెంట్ చేయడం వల్ల కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి అని అంటే అవేమీ పెద్ద ప్రమాదం కాదు. ఇలా ముభావంగా మారిపోవడం, కఠినంగా ప్రవర్తించడం, ఎదురు ఎదుటి వారిని అర్థం చేసుకోకుండా మూర్ఖంగా బిహేవ్ చేయడం లాంటివి అన్నమాట. ఇవన్నీ వాడిలో అప్పటి నుంచే మొదలయ్యాయి. కనీసం నన్ను కూడా దగ్గరికి రానిచ్చేవాడు కాదు అంటూ కన్నీళ్లు పెట్టుకుంది మహాలక్ష్మి. ఆమె ఏడవడం గమనించి ఆమె దగ్గరికి వెళ్ళి ఆమెను ఓదార్పుగా తన దగ్గరికి తీసుకుంటూ, మీరేమీ బాధపడకండి ఆంటీ, అర్జున్కి మీరంటే చాలా ఇష్టం. ఆ ఇష్టం తను మీకు చెప్పకపోవచ్చు, చేతల్లో చూపించకపోవచ్చు, కానీ అతని మనసులో మీరంటే ఎంతో గౌరవం, ప్రేమ ఉన్నాయి అంటూ ఓదార్స్తూ ఉంది ఆమె. మెల్లగా కన్నీళ్లు తుడుచుకుని, నాకు తెలుసమ్మా, వాడికి అమ్మంటే చాలా ఇష్టం. కానీ అప్పటి నుంచి వాడికి నీళ్ళంటే భయం పట్టుకున్నాయి. వాడిని వాడిలో ఆ భయం పోగొట్టడానికి ఇప్పటికి నేను చాలామంది కోచ్లను పెట్టాను. కానీ వాడు ఎవరినీ అంగీకరించలేదు, ఒక్క నిన్ను తప్ప. నిన్ను కోచ్గా పెడతాను అన్న వెంటనే ఒప్పేసుకున్నాడు అంది మహాలక్ష్మి. ఆ మాటతో షాక్ అయింది వినూత్న. అంటే నేను కోచ్గా రావాలని కోరుకున్నది మహాలక్ష్మి గారు కాదా, అర్జునా? కానీ తనెందుకు అలా చేశాడు? తనకి నేనంటే ఇష్టం లేదు కదా అని అనుకుంటూ ఆలోచనలో పడిపోయింది ఆమె. వినూత్న చేయి పట్టుకుని, నా కొడుకుని నీ చేతుల్లో పెడుతున్నాను తల్లి, కొంచెం ఓపిక చేసుకుని వాడికి మంచిగా నేర్పించి ఆ నీళ్ళంటే వాడిలో ఉన్న భయం పోగొట్టమ్మా అంటూ కన్నీళ్లు పెట్టుకుంది మహాలక్ష్మి. ఆ కన్నీళ్లు చూసిన కరిగిన ఆ కన్నీళ్లు చూసి కరిగిన వినూత్న సరే అన్నట్లు ముందు తల ఊపినా తర్వాత వెంటనే పరిస్థితి గుర్తు వచ్చి కానీ అది నా వల్ల కాదు. తను క్లాస్కి అయితే వస్తున్నాడు, కానీ నీళ్ళలో దిగమని ఎంత చెప్తున్నా అలాగే మొండిగా దిగను అంటూ కూర్చుంటున్నాడు. అలాంటి వ్యక్తికి నేను ఎలా నేర్పించడం అని అయోమయంగా అడిగింది వినూత్న. అయ్యో, వాడు దిగను అని మొండిగా కూర్చోవడం మాత్రమే నీకు కనిపిస్తుంది తల్లి, కానీ దాని వెనక ఉన్న భయం నీకు తెలియడం లేదు. నువ్వు కనుక కొంచెం ఓపిక చేసుకుని వాడికి నచ్చ చెప్పావు అంటే వాడే అర్థం చేసుకుంటాడు అంది మహాలక్ష్మి. ఏంటి నచ్చ చెప్పాలా? కానీ నచ్చ చెప్పి బుజ్జగించి నీకు కావాల్సింది ఇస్తాను అని ఆశపెట్టి మనకి కావాల్సింది చేయించుకోవడానికి తనేమీ చిన్నపిల్లడు కాదు కదా, దీనంగా మొహం పెట్టి అంది వినూత్న. కాదు, కానీ నువ్వు అలా చేస్తేనే వాడు నీ దారిలోకి వస్తాడమ్మా. వీలైనంతసేపు వాడితో ఎక్కువగా మాట్లాడుతూ ఉండు, నవ్వుతూ పలకరించు, కోప్పడితే పట్టించుకోకు, తిడితే వెంటనే ఏడ్చేయి, అంతే వాడు పడిపోతాడు. నీకు తెలుసా, నా పెళ్ళైన దగ్గర నుంచి మా ఆయన మీద, వీడి వీడు పుట్టిన దగ్గర నుంచి వీడి మీద నేను ప్రయోగిస్తున్న అస్త్రం ఇదే. ఇలా అయితేనే వాళ్ళు లొంగుతారు అంటూ గీతోపదేశం చేసింది మహాలక్ష్మి. కానీ ఇదంతా నా వల్ల అవుతుందా? అయోమయంగా అడిగింది వినూత్న. ప్రయత్నిస్తే అవుతుంది తల్లి, ఒక్కసారి ప్రయత్నించి చూడు. ఇలా నువ్వు ప్రయత్నించినప్పుడు అర్జున్కి స్విమ్మింగ్ నేర్పించకపోయినా పర్వాలేదు, వాడు కనీసం అక్కడ వరకు అయితే వస్తున్నాడు కదా. కొన్ని రోజులు చూద్దాం, అప్పటికి కూడా వాడిలో ఏ మార్పు రాకపోతే అప్పుడే కాంట్రాక్ట్ క్యాన్సిల్ చేసుకుందాము. నువ్వు పెనాల్టీ మనీ కూడా కట్టవలసిన అవసరం లేదు అంది మహాలక్ష్మి. దేవుడా అని మనసులో అనుకుంటూ దీనంగా ఆమె వైపు చూసింది వినూత్న. ఈ కన్న తల్లి బాధను అర్థం చేసుకో అమ్మా, దీనంగా మొహం పెట్టుకుని కన్నీళ్లతో అడిగింది మహాలక్ష్మి. సరే అండి, మీరు అలా కన్నీళ్లు పెట్టుకోవద్దు అంటూ టేబుల్పై ఉన్న టిష్యూ తీసి ఆమెకు అందించి, కొన్ని రోజులు చూస్తాను, అప్పటికి కూడా అతని ప్రవర్తన మారకపోతే నేను చేసేదేమీ లేదు అంది వినూత్న. పోనీలే, అంతవరకైనా ఒప్పుకున్నావు సంతోషం అంటూ ఆమెకి ఫుడ్ ఆర్డర్ చేసి భోజనం చేశాక ఎవరి దారిన వారు బయలుదేరారు. ఇంటికి వెళుతూనే కారులోంచి అర్జున్కి కాల్ చేసి, నానా అర్జున్ ఏం చేస్తున్నావురా అని అడిగింది మహాలక్ష్మి. ఏమీ లేదమ్మా, ఇంట్లోనే ఉన్నాను చెప్పాడు అర్జున్. నేను ఈరోజు మీ కోచ్ని కలిశానురా, తను చాలా మంచి అమ్మాయి, తనని ఎక్కువగా ఇబ్బంది పెట్టకు నానా, నీకు చాలా భయపడిపోతుంది అంది మహాలక్ష్మి. అర్జున్ ఏమీ మాట్లాడకుండా తన ఫోన్ని గట్టిగా పట్టుకుని మహాలక్ష్మి చెప్పింది వింటూ అలానే ఉండిపోయాడు. మహాలక్ష్మి దగ్గర నుంచి బయలుదేరిన వినూత్న క్లబ్కి చేరుకుంది. అబ్బా విన్ను, ఏం చేద్దామనుకుని వెళ్ళి ఏం చేసి వచ్చావే? కాంట్రాక్ట్ క్యాన్సిల్ చేసుకుని ఆనందంగా పార్టీ చేసుకుందాం అనుకున్నావు, కానీ ఆమె కన్నీళ్లు చూసి కరిగిపోయి ఆ అర్జున్ మారుస్తానని చెప్పి మాటిచ్చి వచ్చావు. అసలు అసలు అలాంటి మూర్ఖుని మార్చడం నీ తరమయ్యే పనేనా అని తనలో తానే తిట్టుకుంటూ ఉంది వినూత్న. ఆమె ప్రాక్టీస్ చేయకుండా ఒక పక్కగా నిలబడి అలా తనలో తాను మాట్లాడుకోవడం చూసిన గోపాల్ అగ్గి మీద గుగ్గిలమయ్యా అవుతాడు.
అసలు నీకు ప్రాక్టీస్ చేయాలని లేదా వినూత్న? ఎప్పుడు ఏదో ఒక వంక పెట్టుకుని బయట తిరుగుతూ ఉంటావు. కనీసం వచ్చిన సమయంలో కూడా ప్రాక్టీస్ చేయకుండా ఇలా టైంపాస్ చేస్తూ ఉంటే నిన్ను చూసి మిగతా వారు ఏం నేర్చుకోవాలి అంటూ ఆమె మీద అరుస్తాడు అతను. అతను కావాలనే తను తిడుతున్నాడని అర్థం చేసుకున్న వినూత్న, నేనేమీ వంకలు పెట్టుకుని తిరగడం లేదు సార్. నాకు ఎన్ని పనులు ఉన్నా ప్రాక్టీస్ చేయడం ఏ రోజు మానలేదు. ఈ విషయం మీకు కూడా బాగా తెలుసు కదా అని కోపంగా అతన్ని చూస్తూ చెప్తుంది. ఆ నాకు బాగా తెలుసు. ఏదో ఒక్క కాంపిటీషన్లో విన్ అయినంత మాత్రాన నువ్వు ఏదో దేశాన్ని ఏలే రాణిలా బిల్డప్ ఇస్తూ అందరినీ నీ కాళ్ళ కింద తొక్కి పెట్టాలని చూస్తున్నావు. నీకు ఎప్పుడూ డబ్బు సంపాదన మీద దృష్టి ఉంటుంది తప్ప ప్రాక్టీస్ మీద ఉండడం లేదు. వెళ్ళు, వెళ్ళి ఈరోజు మొత్తం యాభై రౌండ్స్ కంప్లీట్ చేయి ఆర్డర్ వేశాడు గోపాల్. అతను చెప్పినట్లు చేస్తే అర్ధరాత్రి దాటేస్తుంది. సారీ సార్, నేను కోచింగ్కి వెళ్ళాలి సీరియస్గా చెప్పింది వినూత్న. ఓ, ఇప్పుడు నీకు ఈ వంక దొరికిందా ప్రాక్టీస్ తప్పించుకోవడానికి? ఆమెని చిరాగ్గా చూస్తూ అన్నాడు గోపాల్. ఆ మాటకి వినూత్న ఏదో అనబోతూ ఉండగా అక్కడికి వచ్చిన శ్రీముఖి, సార్ నా ప్రాక్టీస్ అయిపోయింది, నేను ఇంకా వెళ్ళవచ్చా అని వయ్యారాలు పోతూ అడిగింది. ఆ మాటకు ఒకసారి నవ్వుతూ ఆమె వైపు చూసి వెంటనే వినూత్న వైపు కోపంగా చూస్తూ, ఒకవేళ కోచింగ్కి వెళ్ళాలి అంటే ఈరోజు నీ కారణం అదే అయితే ఈరోజు నీ బదులు శ్రీముఖి వర్మ ప్యాలెస్కి వెళుతుంది కోచింగ్ ఇవ్వడానికి. నాకు తెలుసు అర్జున్ వర్మ గారికి నీకన్నా శ్రీముఖినే బాగా నేర్పించగలదు అన్నాడు గోపాల్. ఆ మాట విన్న వినూత్నకి నవ్వు వచ్చింది. వాడికి ఉన్న తిక్క గురించి తెలిస్తే ప్రాక్టీస్ సంగతి దేవుడెరుగు, ఇది ప్రాణాలు కాపాడుకోవడం కోసం పరుగులు పెట్టాలి అని మనసులో అనుకుని, అయితే సరే సార్, ఈ ఒక్కరోజే కాదు, ఇక నుంచి అర్జున్ వర్మ గారికి శ్రీముఖినే స్విమ్మింగ్ నేర్పించమని చెప్పండి. నేను కూడా స్టేట్ లెవెల్కి సెలెక్ట్ అవ్వాలంటే బాగా ప్రాక్టీస్ చేయాలి. ఈ కోచింగ్ క్లాసులకు వెళుతున్న దగ్గర నుంచి ప్రాక్టీస్కి అసలు టైం టైం ఉండట్లేదు అంది వినూత్న. ఆ మాట విన్న శ్రీముఖి మొహం అంతా ఆనందంతో వెలిగిపోయింది. అక్కడికి వెళ్ళి ఏదో ఒక రకంగా అర్జున్ని లైన్లో పెడితే తన లైఫ్ సెటిల్ అని మనసులో ప్లాన్లు గీసేసుకుంటూ ఉంది ఆమె. సరే నువ్వు వెళ్ళి ప్రాక్టీస్ చేయి అని వినూత్నకి చెప్పి శ్రీముఖి నువ్వు వర్మ ప్యాలెస్కి వెళ్ళు అంటూ ఆమెకి ఆర్డర్ వేశాడు కోచ్ గోపాల్. ఓకే సార్ అంటూ నడాన్ని తిప్పుకుంటూ సంతోషంగా అక్కడి నుంచి వెళుతూ ఉంది శ్రీముఖి. వెళుతున్న ఆమెను చూసి, హా వెళ్ళు వెళ్ళు, అసలే నీ నడుం బోల్ట్ చాలా లూజ్ అయినట్లుంది. బాబు బోల్ట్ బిగించడంలో మంచి ఎక్స్పర్ట్, ఇంకా ఎప్పుడూ లూజ్ అవ్వడానికి వీలు లేకుండా గట్టిగా బిగించి పడేస్తాడు, వెళ్ళు అని మనసులో అనుకుంటూ ప్రాక్టీస్ చేయడానికి వెళ్ళిపోయింది వినూత్న. వర్మ ప్యాలెస్కి వెళ్ళి అక్కడ అర్జున్కి స్విమ్మింగ్ నేర్పించడం అంటే తన అదృష్టం అనుకుంటూ అలా నేర్పించే క్రమంలోనే అతన్ని ఎలా అయినా తన వలలో వేసుకుని ఆ ఇంటికి కోడలైపోయే ప్లాన్ వేసుకుంటూ అతని నీటిలోకి ఎలా దించాలి, నీటిలో అతనితో ఎలాంటి ఆటలాడాలి, అతన్ని తన వైపు ఎలా ఆకట్టుకోవాలి, ఇలా రకరకాల ఆలోచనలతో సతమతమైపోతూ ఆనందంగా క్లబ్ హౌస్లో అడుగుపెట్టింది శ్రీముఖి. అక్కడ ఉన్న చైర్లో కూర్చుని ఎటో చూస్తూ ఆలోచిస్తూ ఉన్నాడు అర్జున్.
గ్లాస్ డోర్ నుంచి లోపలికి వచ్చిన సూర్యకాంతి అతని మొహంపై పడి అతని మొహం ఒక నక్షత్రంలాగా తళతళ మెరిసిపోతూ కనిపించింది. నిజంగా ఇంతటి అందగాడిని సొంతం చేసుకుంటే అంతకు మించిన అదృష్టం ఏముంటుంది అని మనసులో అనుకుంటూ ముసిముసిగా నవ్వుకుంటూ అతను ముందుకు వెళ్ళి హలో మిస్టర్ అర్జున్ అంటూ అతి సుకుమారంగా పిలుస్తూ నిలబడి, నేను శ్రీముఖి, ఈ రోజు నుంచి నేనే మీకు ప్రైవేట్ కోచింగ్గా ఇవ్వడం కోసం వస్తున్నాను అంటూ తనని తాను పరిచయం చేసుకుంది శ్రీముఖి. ఆమెను చూసిన అర్జున్ రియాక్షన్ ఏంటి, ఆ తర్వాత ఏం జరగబోతుంది తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అందించండి.